హలో అండి, ఈ వీడియో మనం పెట్టి నేను దగ్గర దగ్గరగా అక్టోబర్ మూడో తారీఖున తెల్లవారుజాము అయితే రికార్డ్ చేశాను. బట్ నాకు కుదరక ఈ నా ఫోన్ పోవడం వల్ల ఈ రోజు అయితే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి, ఫుల్గా చూడండి, చాలా బాగుంటుంది, చాలా ఉపయోగపడే ఉపయోగపడే వీడియో ఈ అందరికీ కూడా. జై భవానీ. మనం ఈరోజు విజయవాడ నుంచి రాజమండ్రికి అయితే మేము ప్యాసింజర్ ట్రైన్ జర్నీ చేయబోతున్నాం అండి. ఇది విజయవాడ నుంచి రాజమండ్రికి ఉంటుంది. ప్రతిరోజు ఉదయం మూడు గంటల నలభై నిమిషాలకు విజయవాడలో బయలుదేరి రాజమండ్రి తొమ్మిది గంటలకు అయితే చేరుకుంటుందండి. మనకి రాజమండ్రి నుంచి విజయవాడకి ఒంగోలు ప్యాసింజర్ ఎలాగైతే ఉందో అలాగే సేమ్ ఇది కూడా మనకి విజయవాడ నుంచి రాజమండ్రి సైడ్ అది ఉంటుంది. జై భవానీ అండి. మనకి చాలామందికి ఈ ట్రైన్ అయితే తెలియదు. ఈ ట్రైన్ కోసం తెలుసుకోవాలంటే కనుక ముందు చాలా బాగుంది. ట్రైన్ అయితే చాలా ఖాళీగా ఉంటుంది. ఈ ట్రైన్ బాగా ఉపయోగించుకోండి. ఎందుకంటే ఇప్పుడు భవానీ మాల వేసుకున్నప్పుడు ప్రతి ప్రతి ఒక్కరూ చాలా ట్రైన్స్ కోసం వచ్చి ఇబ్బంది పడి నిద్రలో నిద్ర లేకుండా వచ్చి అంటే వెంటనే ట్రైన్స్ ఎక్కి ఇబ్బంది పడతారు కదా, వాళ్ళకైతే ఈ ట్రైన్ బాగా ఉపయోగపడుతుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ ట్రైన్ ఉదయం విజయవాడలో తెల్లవారుజాము మూడు గంటల ముప్ప నలభై నిమిషాలకు బయలుదేరుతుంది. రాజమండ్రి వచ్చేసరికి తొమ్మిది అవుతుంది. టైం లేట్ అయినా పర్వాలేదు అనుకుంటే కనుక ఈ ట్రైన్ ప్రిఫర్ చేయండి, బాగా బాగుంటుంది. ఈ ట్రైన్ ఎంత ఖాళీగా ఉంటుందో మీకు ఈ వీడియోలో చూపిస్తా చూడండి. చూడండి, ఇంకా ఇప్పుడే ఇప్పుడే కదా పెట్టారు. ఏ మనకి ఇక్కడ వరుసగా ట్రైన్స్ ఖాళీగా ఉన్నాయండి ప్లేసులు. మనకి ఇది ఒక లోకల్ వందే భారత్ కింద కూడా మనం దీన్ని అనుకోవచ్చండి. ఎందుకంటే దీనికి మధ్యలో ఇది ఒక ఇంజిన్, ఆ వెనకాల ఒక ఇంజిన్ అయితే ఉంటుంది. దీనికి రెండు తలకాయల పాముల కింద ఉంటుంది ఈ ట్రైన్ అయితే. మనకి ఇప్పుడే పాండించేరి నుంచి కాకినాడ వెళ్ళే సర్కార్ ఎక్స్ప్రెస్ అయితే బయలుదేరిపోయిందండి. ఇది బయలుదేరడానికి మూడు గంటల నలభై నిమిషాలు పడుతుంది. ఇప్పుడు టైం చూసుకుంటే కనుక మూడు గంటల ఇరవై నిమిషాలు, ఇంకొక ఇరవై నిమిషాలు ఈ ట్రైన్ అయితే బయలుదేరిపోతుందండి. ఈ రోజు మనం రాజమండ్రి రాజమండ్రి దాకా ఎండ్ టు ఎండ్ జర్నీ అయితే చేయబోతున్నామండి. చాలా రోజులు అయ్యింది మా ఎండ్ టు ఎండ్ జర్నీ చేసి. ఈరోజు చేద్దాం, చూద్దాం ఫుల్ మొత్తం ఏమైనా వీడియో తీయగలనా లేదా అనేది. లేదంటే కనుక మధ్యలో ఎక్కడైనా పడుకుని పోయినా చెప్పలేము, ఎందుకంటే నైట్ అంతా నిద్ర లేదు కాబట్టి. కానీ మీకు ఒక విషయం చెప్పాలండి, తర్వాత చెప్తాను మీకు అది. మనకి రాజమండ్రి నుంచి కాకినాడకి ఒక మెమో ప్యాసింజర్ అయితే వేశారు కదా, నేను రేపు అంటే ఇప్పుడు దాన్ని వారానికి ఒకసారి వేశారు అనుకున్నాను, బట్ కాదండి, దాన్ని రెగ్యులర్ చేశారు. ఆ ట్రైన్ జర్నీ కూడా ఒక వస్తుంది చూడండి, చాలా బాగుంటుంది. దాన్ని నేను ఎప్పటి నుంచో డైలీ చేయాలనుకుంటున్నా, బట్ టైమింగ్స్ కూడా మారిస్తే ఇంకా బాగుంటుంది. ఆ వీడియో చేస్తాను దానికి తొందరలోనే. Vijayawada railway station platform number one మీద రోబోటిక్ మసాజ్ సెంటర్ అయితే ఉందండి. మనది ఇప్పుడే ఇంజన్ కనెక్ట్ చేశారు, మనకి ఇంజన్ ఆన్ చేశారు. అండ్ రోబోటిక్ సెంటర్ ఉంది కదా, మనకి రాజమండ్రిలో కూడా ఉంటుంది ఈ రోబోటిక్ మసాజ్ సెంటర్. జస్ట్ మనిషికి అంత ఇక్కడ చూద్దాం. రాజమండ్రిలో అయితే కనుక యాభై ముప్పై అలాగ ఉంది. ఇక్కడ సేమ్ అంతే, అరవై అరవై నూట ఇరవై ఆ రేట్లో ఉంది. నా ఫోన్ జూమ్ చేసినా బాగా కనిపిస్తుంది. నాదంటే అది కదండి, మా బావగారి ఫోన్ ఇది.
ఫైనల్గా మన ట్రైన్ అయితే కదిలిందండి నాలుగు నిమిషాలు లేట్లో. మనం ఎక్కడ నాలుగు నిమిషాలు లేట్ అయినా రాజమండ్రి వెళ్ళేసరికి ఎంత అవుతాయి ఏటో. సడన్గా పడుకుని పోయా, ఎందుకంటే నాన్ స్టాప్ జర్నీ అదే నుంచోనే ఉన్నాను కదా, పడుకుని పోయాను. ఇప్పుడే లేచి మళ్ళీ వీడియో రికార్డ్ చేస్తున్నా. జై భవానీ. ఇప్పుడే ఆపాడు మనోడు, ఆపారని చెప్పి ఆగి ఆగిందండి ట్రైను. మనకి ప్లాట్ఫామ్ నెంబర్ మూడు మీద రెండు ట్రైన్లు అయితే ఉన్నాయండి. ఒకటి విజయవాడ నుంచి నరసాపురం వెళ్ళేది, ఇంకొకటి ఏమో విజయవాడ నుంచి గూడూరు వెళ్ళే ట్రైను. జై భవానీ మళ్ళీ ఆగింది. ఇప్పుడే ఆగి మళ్ళీ తీసి మళ్ళీ చేస్తున్నానండి. ప్లాట్ఫామ్ నెంబర్ నాలుగు మీద ఏదో ట్రైన్ ఉంది. ఏంటిది? విశాఖపట్నం సరిగ్గా కనిపించట్లేదు, జూమ్ చేసిన ఎనిమిదిలో ఉంది. జై భవానీ. వ్యాప్ సెవెన్ లోకో దాన్ని పుల్ చేస్తుందండి. అది ఏ ట్రైన్ మరి మనకు కనిపించట్లేదు. Bye bye Vijayawada junction. Platform number four మీద ఉంది ఆ ట్రైన్. విజయవాడ జంక్షన్కి బాయ్ చెప్పాల్సిన సమయం అయితే వచ్చేసింది. విజయవాడ రైల్వే స్టేషన్కి మొత్తం పది ప్లాట్ఫామ్లు అయితే ఉంటాయండి. మన ట్రైన్ ప్లాట్ఫామ్ నెంబర్ రెండు నుంచి బయలుదేరింది. మనం నెక్స్ట్ ఆగేది గన్నవరం. మన ట్రైను ఫస్ట్ స్టాప్కి అయితే వచ్చేసిందండి గన్నవరం. నేను పడుకుని పోయానండి, నిజంగా చాలా నిద్ర వచ్చేసింది. నేను ఒక విషయం కోసం అయితే మాట్లాడాలనుకుంటున్నానండి. అదేంటంటే మనకి రాష్ట్రంలో ప్రాణం లేని పార్టీ అయితే ఒకటి ఉంది చూసారా, ఆ పార్టీ కోసం మాట్లాడాలనుకుంటున్నా. అయితే ఇప్పుడు కాదు, దానికి సంబంధించి ఫుల్ వీడియో అయితే చేస్తాను. ఆవిడ ఏమంటున్నారంటే మన రాష్ట్రంలో టీటీడీ బోర్డు ఐదు వేల దేశవ్యాప్తంగా తిరుమల దేవస్థానం ఐదు వేల గుళ్ళు కడతానంటే ఆవిడకి ప్రాణం లేని పార్టీలో ఉన్న ఆ ప్రెసిడెంట్కి, అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రెసిడెంట్ గారికి ఎందుకో ఇబ్బంది వస్తుందంట. దీనికి సంబంధించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను, మొత్తం ప్రతిదీ డీటెయిల్గా ఇస్తాను, డీటెయిల్గా. ఇప్పుడైతే ఏం చెప్పడానికి అవ్వదు, ఎందుకంటే మాల్లో ఉన్నాను కదా, కొంచెం కంట్రోల్ తప్పి మాట్లాడాల్సి ఉంటుంది. మనం సోమవారం మాట్లాడుకుందాం, మొత్తం మీకు సోమవారం వీడియో అప్లోడ్ చేస్తాను. చీకట్లో గట్రా మీకు ఏం అంత కనిపించట్లేదు, బట్ మనోడైతే మొత్తం చితక్ కొడుతున్నారు ట్రైన్ని. మా భవానీలు అందరూ పడుకున్నారు.
అక్కడ ఎవరో భవానీ కూడా పడుకుని పోయారండి. మన జర్నీలో రెండో అఫీషియల్ స్టాప్ నూజివీడు అండి. మనకి రాజమండ్రి ఇదే నిడదవోలు విజయవాడ తర్వాత విజయవాడలో ఎక్కువ మంది ఎక్కారు ఈ ట్రైన్. ఎందుకంటే ఎక్కువ మంది ఎక్కరు ఇదే నైట్ ట్రైన్ వల్ల. అదే మనకి రాజమండ్రి సైడ్ అయితే మాత్రం చాలామంది ఎక్కుతూ ఉంటారు, దిగుతూ ఉంటారు. కొంచెం డే అయితే కనుక మొత్తం చూపించడానికైనా అవుతుంది. ఇప్పుడు నైట్ వల్ల మనకి ఏం చూపించడానికి అవ్వట్లేదు. నిడదవోలు రైల్వే అదే నూజివీడు రైల్వే స్టేషన్ నిడదవోలు వచ్చేస్తుంది. మనకి పక్క ట్రాక్లో ఏదో ఒక ట్రైన్ అయితే వస్తుంది చూసారు కదా. మన ట్రైన్ దీనికోసం ఆపలేదండి. మనకి ఇప్పుడు ఓవర్టేక్ జరగబోతుంది. ఇది క్రాస్ ఓవర్. ఏదో ట్రైన్ అయితే క్రాస్ ఓవర్ అయింది, చీకట్లో ఏం కనబడదు. మనల్ని ఒక ట్రైన్ అయితే ఓవర్టేక్ చేయబోతుంది. ఇప్పుడు ఏ ట్రైన్ చూద్దాం. అసలు మనకైనా కనిపిస్తే కనుక చెప్తాను అది ఏ ట్రైన్ అనేది. చాలా స్లోగా వెళ్తుంది. స్లోగా అంటే ఒక ఎనభై తొంభై స్పీడ్లో ఆ ట్రైన్ వెళ్ళిపోయింది. మనల్ని ఒక ట్రైన్ అయితే ఇప్పుడు ఓవర్టేక్ చేయబోతుంది. ఏ ట్రైన్ చూద్దాము. మీకు అక్కడ దూరంగా చూసారా, గ్రీన్ సిగ్నల్ వేసాడు. మన దానికి కాదు, మన ట్రైన్కి కాదు వేసింది, మన పక్క ట్రాక్లో ఉన్న ట్రైన్కి వేసారు. ఏ ట్రైన్ అది చెక్ చేద్దాం అసలు ఏం ట్రైన్ వస్తుంది ఏ ట్రైన్ అది వస్తుంది వస్తుంది ఏదో ట్రైన్ అయితే వస్తుంది. అబ్బో చాలా ఫాస్ట్గానే వస్తుంది, చాలా వేగంగానే వస్తుంది. ఎంత స్పీడ్లో వెళ్తుందో చూద్దాం. హై స్పీడ్ ఓవర్టేక్ చేయడానికి సిద్ధంగా ఉంది. ఏం ట్రైన్ ఇది? అబ్బో చాలా ఫాస్ట్గా వెళ్తుందండి. ర్యాప్ సెవెన్ లోకో. చీకట్లో ఏం కానీ కనబడతలేదు. జై హింద్ వదిలేద్దాం, జై భవానీ. బాబోయ్ డేలో చూడడం కూడా కష్టమే ఈ ట్రైన్ ఏంటనేది. ఆ ట్రైన్ ఓవర్టేక్ కొట్టిన ట్రైన్ డేలో చూడడం కూడా కష్టమేనండి. అలా కొట్టాడు. ఒక ఓవర్టేక్ అండ్ ఒక క్రాస్ ఓవర్ తర్వాత మన ట్రైన్ అయితే బయలుదేరిందండి. ఈ ఊరి పేరు మర్చిపోతున్నాను ఇందాకటి నుంచి. నూజివీడు నుంచి మన ట్రైన్ అయితే బయలుదేరిపోయింది. నెక్స్ట్ మనం వెళ్ళి ఆగేది ఏలూరు, అదే పవర్పేట. పవర్పేట తర్వాత ఏలూరు.
మన ట్రైన్ పేరుకే పాసింజర్ అండి, కానీ ఎక్స్ప్రెస్లా కొట్టుకొని వచ్చాడు. జస్ట్ ఇప్పుడు టైం ఎంత కరెక్ట్గా ఐదు అయితే అవుతుంది. గంట పావులు తీసుకొచ్చాడు ప్యాసింజర్, పర్లేదు బాగానే తీసుకొచ్చాడు. మనకి ఎక్స్ప్రెస్ ట్రైన్కే ఏలూరు నుంచి విజయవాడ నుంచి ఏలూరు రావడానికి గంట పడుతుంది. అలాంటిది ప్యాసింజర్లోనే గంట గంట పావు తీసుకొచ్చాడంటే ఎలా కొట్టాడో మీరే అర్థం చేసుకోండి. ఇంకా పవర్పేట రైల్వే స్టేషన్, దీని తర్వాత మనకి ఏలూరు రైల్వే స్టేషన్ అయితే ఉంటుందండి. మామూలుగా కాదు, ఇంకా చితకబాదాడు. స్పీడోమీటర్ చూపిద్దామంటే సిగ్నల్ దొరకట్లేదు లోపల. మనకి కేవలం గంటన్నరలో ఇక్కడ దాకా తీసుకొచ్చాడు కదా. ఇక్కడ నుంచి రాజమండ్రి వెళ్ళడానికి నాలుగు గంటల టైం అయితే ఉంటుందండి దీనికి స్లాక్ టైము. మరి ఎంతసేపు వెళ్తుందో చూద్దాం, ఎందుకంటే మధ్యలో చాలా ట్రైన్లకు ఓవర్టేక్ పెట్టేస్తాడు మనకి తాడేపల్లిగూడెం దగ్గరికి వెళ్ళేసరికి. చూద్దాం ఎంతసేపు పడుతుంది అనేది. నెక్స్ట్ మనం ప పవర్పేట తర్వాత ఏలూరులోనే మన ట్రైన్ ఆగుద్ది. పవర్పేట ఏలూరు రెండు ఒకటే, మన రాజమండ్రి గోదావరి లాగా. ఏలూరు రైల్వే స్టేషన్కి అయితే వచ్చామండి. ఏలూరు రైల్వే స్టేషన్లో రీడెవలప్మెంట్ వర్క్స్ అనేవి జరిగాయి, చూద్దాం మనం అసలు. ఓకే, అంతకుముందు అయితే మనకి ఈ బిల్డింగ్ కొత్తగా కట్టారు. ఇది నేను వచ్చినప్పుడే అప్పుడు ఇది ఓకే పోలీస్ స్టేషన్ కింద చేశారా. ఇక్కడ ఈ బిల్డింగ్ అంతా అప్పుడు లేదు, ఇప్పుడే కొత్తగానే కట్టారు ఈ బిల్డింగ్ అంతా కూడా. బయట ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది మనకి ఏలూరు రైల్వే స్టేషన్ బయట. ఈ వీడియో ఎవరైనా ఏలూరు నుంచి చూస్తే కనుక కింద కామెంట్ చేయండి. అబ్బబ్బా, ఇప్పుడిప్పుడే మనకి పొద్దున్న అయితే అవుతుందండి. అక్కడ చూసారు ఆకాశం ఎలా మెరిసిపోతుందో. ఇప్పుడు మనం ద్వారకా తిరుమల అయితే వచ్చాం. ద్వారకా తిరుమల అంటే భీమడోలు. మనకి తిరుపతి ఎలాగో అలాగే ఇక్కడ చిన్న తిరుపతి, పెద్ద తిరుపతి, చిన్న తిరుపతి. అండ్ మన కోనసీమలో ఉన్నది కోనసీమ తిరుపతి, వాడపల్లి. భీమడోలు చిన్న తిరుపతి. ఆకాశం మాత్రం భలే ఉందండి, వర్షం పడేలాగా ఉంది. మన ట్రైన్ ఎక్కడికి వచ్చినా సరే ఒకటి రెండు నిమిషాలు, అంతకు మించి సిగ్నల్ కూడా ఎక్కువసేపు ఆపడం, వెంటనే పంపించేస్తున్నాడు. ఇప్పుడు మాత్రం ఇంకా సిగ్నల్ ఇవ్వలేదు మనకి.
భీమడోలు స్టేషన్లో మనకి రెండు ట్రైన్లు అయితే జింగ్ అవ్వబోతున్నాయండి. అది మన రాజమండ్రి నుంచి విజయవాడ వచ్చే ప్యాసింజర్, ఇప్పుడు విజయవాడ నుంచి రాజమండ్రి వెళ్ళే ప్యాసింజర్, రెండు ఇక్కడ భీమడో భీమడోలు రైల్వే స్టేషన్లో హాయ్ చెప్పుకోబోతున్నాయి. మనకి ప్లాట్ఫామ్ నెంబర్ టూ మీదకి వస్తుంది చూసారా, రాజమండ్రి నుంచి విజయవాడ వచ్చే ఒంగోలు ప్యాసింజర్, విజయవాడ ప్యాసింజర్, మనం దాన్ని ఒంగోలు ప్యాసింజర్ అంటాం. ఇప్పుడు ఇద్దరు హాయ్ చెప్పుకుంటారు. మన రాజమండ్రి విజయవాడ ప్యాసింజర్. బో భవానీలు చాలామందే ఉన్నారు. వీళ్ళకి దర్శనాలు అయితే కష్టమేనండి. నాకు అయిన దర్శనం అయితే కనుక వివిఐపి బ్రేక్ దర్శనం అయింది నాకు. ఎస్, నాకు వివిఐపి దర్శనం జరిగింది. ఎలాగో కూడా చెప్పాను కదా, ఎక్కడ ఖాళీ ఉందో అక్కడ చూసుకొని వెళ్ళిపోవాలి. అది కూడా మేము వెళ్ళే టయానికి ఏమైందంటే ఇంకా లాస్ట్గా ఆపేస్తున్నారు అన్న టయానికి మేము వెళ్ళాము. పోలీసులు కూడా మాకు బాగా సహకరించారు. వాళ్ళే గేట్లు మొత్తం ఎత్తేసి ఫాస్ట్ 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 ఫాస్ట్గా దర్శనాలకు అయితే పంపించారు. మన ట్రైన్కి స్లాక్ టైం ఎక్కువ ఉండడం వల్ల మన ట్రైన్ ఇక్కడైతే ఆపేశారండి. మనకి ఎక్కడ వెనకాల వచ్చే ఓవర్టేక్లు ఏమీ లేవు, క్రాస్ ఓవర్లు కూడా లేవు. ఈవెన్ ఇప్పుడు ఈ ఈ ట్రాక్లోకి ఒక ఆహా కాదు, ఈ ట్రైన్ వచ్చింది కదా, వెళ్ళిపోతుంది. ఇది ఇది వెళ్తుందా లేదా ఇంకో ట్రైన్ ఏమైనా అనౌన్స్మెంట్ ఇచ్చాడు. ఈ ట్రైన్ అనౌన్స్మెంట్ ఇచ్చాడు, మన దానికి కూడా అనౌన్స్మెంట్ ఇచ్చాడండి. రెండు వెళ్ళిపోతాయి. అది వచ్చింది వెళ్ళిపోతుంది కూడా. ఇంకా మంది లేదు, వెళ్ళట్లేదు అప్పుడే. ఆపోజిట్ డైరెక్షన్లో రెండు వేరు వేరు ట్రైన్స్ వస్తున్నాయండి. బాబోయ్, వ్యాప్ ఫోర్ లోకోమోటివ్ మామూలు కొడతలేదు ఇంకా. వ్యాప్ ఫోర్ లోకోమోటివ్ మన రత్న రత్నాచల్ ఎక్స్ప్రెస్ అండి. రత్నాచల్ కాదు, రత్నాచల్ కాదు, ఇదేదో మరి. ఓరి దేవుడా, అప్పుడే వెళ్ళిపోయింది. జస్ట్ అలా తీసుకొచ్చి ఇలా తీసుకెళ్ళిపోయాడండి. మామూలుగా కాదు. ఇంకా అసలు కన్ను చూపు మెరలో కూడా కనబడట్లేదు. అవతల నుంచి కూడా ఇంకో ట్రైన్ వస్తుందండి. బట్ అది ఎంత స్లోగా వస్తుందంటే ఏదో వస్తుంది అలా వస్తుంది అలాగని. కానీ ఇతను అలా కాదు కదండి, ఏకంగా వ్యాప్ సెవెన్ లోకోలు కూడా అలా కొట్టలేదు. వ్యాప్ ఫోర్ లోకోమోటివ్ దూసుకెళ్ళిపోయింది. జై భవాని. ఇంకొక ట్రైన్ మనల్ని క్రాస్ ఓవర్ చేస్తుంది. ఒక ట్రైన్ ఏమో ఓవర్టేక్ చేసింది, ఇప్పుడు ఇంకో ట్రైన్ క్రాస్ ఓవర్ చేస్తుంది.
వస్తుంది వస్తుంది, నెమ్మదిగా వస్తుంది. ఓహో, అక్కడ ఏకంగా స్పార్క్ వచ్చేస్తుంది ప్యాంటాగ్రాఫ్ నుంచి. ఇది పార్సిల్ వ్యాన్ అండి, పార్సిల్ వ్యాన్. ఇది అంత స్లోగా వెళ్తుంది. ఆ వ్యాప్ ఫోర్ లోకోమోటివ్ ఏంటి అంత స్పీడ్ వెళ్ళింది అసలు? జై భవాని. మామూలు కాదండి, దుమ్ము లేపేసాడు దెబ్బకి. జస్ట్ సెకండ్స్లో అలా వెళ్ళిపోయింది. జై భవాని. ఇది ఆటోమొబైల్ క్యారియర్ అంటండి. అంటే లోపల ఏ కార్లో బైక్లో ఏ ఉండి ఉంటాయి, లేదా వాటికి సంబంధించిన స్పేర్ పార్ట్స్ అని ఉండి ఉంటాయి. ఆ ట్రైన్ కూడా వెళ్ళిపోయింది, మంది మాత్రం వెళ్ళలేదు ఇంకా. రెండు ఓవర్టేక్ల తర్వాత ఇప్పుడు మన రై మన ట్రైన్ అయితే అరగంట తర్వాత భీమడోలు రైల్వే స్టేషన్ నుంచి అయితే బయలుదేరిందండి. భీమడోలు రైల్వే స్టేషన్ మన ట్రైన్ ప్లాట్ఫామ్ మీదే ఊపందుకుంది. జై భవాని. మొత్తం ట్రైన్ జర్నీలో మనకు ఒకే ఒక మైనస్ ఏంటంటే మనకి వాష్రూమ్స్ ఉన్నాయి కానీ నీళ్ళు లేవండి. ఎంత కొంప అంటే మామూలు కొంప కాదు. ఇంకా అక్కడికి ఆడవాళ్ళు వెళ్ళలేరు, మగవాళ్ళు వెళ్ళలేరు. మొత్తం ట్రైన్కి ఒకే ఒకటి ఉంది బాత్రూమ్. ఆ ఉన్న బాత్రూమ్కి కూడా నీళ్ళు లేవు. మీరు ట్రైన్లో వెళ్తున్నప్పుడు సడన్గా ఒక్కొక్కసారి కరెంట్ మనకు ఆఫ్ అవుతూ ఆన్ అవుతూ ఉంటుందండి. ఇది దేనివల్ల మీకు తెలిస్తే కనుక కింద కామెంట్ చేయండి. మనకి ప్రతిసారి మనకి కూడా మళ్ళీ కరెంట్ ఇప్పుడు ఆన్ అవుతుంది, మళ్ళీ కార్ క్యారియర్ వెళ్తుంది, మళ్ళీ కాసేపు ఏదైనా స్టేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ కరెంట్ ఆపేస్తుంది. ఇలా ఎందుకు జరుగుతుందో తెలిస్తే కింద కామెంట్ చేయండి. మనకి ఇక్కడ ప్లాట్ఫామ్ లేదు కానీ ట్రైన్ అయితే ఆగిందండి. చూసారు కదా, దిగుతున్నారు, దిగేవాళ్ళు దిగుతున్నారు. దిగేసి ఇలా పట్టాలు దాటుకుని వెళ్ళిపోతారు. ఇది చాలా ప్రమాదకరమండి. సర్లేండి, ఇక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ లేకపోతే వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి. ఇలా ఇక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ లేకపోవడం వాళ్ళ తప్పు కాదు కదా. సిగ్నల్ అయితే వచ్చింది, మరి మన ట్రైన్కో పక్కన ఇంకా మన ట్రైన్కేనండి బాబు. మళ్ళీ ఎక్కడైనా ఓవర్టేక్ కొడతాడేమో అనుకున్నాను.
ఏదైనా ట్రైన్ వచ్చి ఓవర్టేక్ కొడుతుందేమో అనుకున్నాను, మన ట్రైన్కి సిగ్నల్ ఇచ్చాడు, వెళ్ళిపోతుంది కూడా. ఏం రైల్వే స్టేషన్ ఇది, ఏదో మొత్తం మీద ఒక రైల్వే స్టేషన్ దగ్గర ఆపేయడం, తీసేయడం. భీమడోలు తర్వాత మన ట్రైన్ ఆగింది చేబ్రోలు రైల్వే స్టేషన్లో అండి. జనాలు చాలా తక్కువగానే ఉన్నారు, ఎక్కేవాళ్ళు లేరు. అదే అంటే పర్లేదు, ఈ ట్రైన్ బాగానే ఉన్నారు. నేను ఇంకా ఎవరికి తెలియదేమో అనుకుని వీడియో కూడా చేశాను. బాగానే ఉన్నారు ఎక్కేవారు దిగేవారు కూడా. ఇంకా ఫుల్గా ఉంటే రైల్వే శాఖ కూడా కొంచెం యాక్యురేట్గా ఈ రైల్వే స్టేషన్ నుంచి కూడా జనాలు వస్తున్నారని చెప్పి రైల్వే శాఖ ఈ ట్రైన్స్ని కూడా తీసేయకుండా ఉంటుంది. మీరు ఏం చేయాల్సింది ఏంటంటే మీ దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ ఉపయోగించుకోండి, లేదంటే కనుక కొన్ని రోజులకి కనుమరుగు అయిపోతాయి మీ రైల్వే స్టేషన్లో. చేబ్రోలు రైల్వే స్టేషన్ ఎవరైనా చూస్తూ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. మనకి ఇప్పుడు పక్క నుంచి ఏదో ట్రైన్ అయితే ఓవర్టేక్ కొడుతుందండి, దాన్ని ఇప్పుడు చూపించేంత ఓపిక కూడా నాకు లేదు. వ్యాప్ ఫైవ్ లోకోమోటివ్ ఐసీఎఫ్ కోచ్లు వెళ్ళిపోతున్నాం. మన ట్రైన్ వచ్చింది, సిగ్నల్ కూడా అయిపోయింది, వెళ్ళిపోతుంది. కదిలింది కదిలింది మన ట్రైను. వీడు పట్టుకోవడం పట్టుకోవడం స్టేషన్ జుమ్మని లాగి పట్టుకుంటున్నాడు. ఈ ట్రైన్లో ఎవరైనా కానీ రన్నింగ్లో ఎక్కడైనా ట్రై మాత్రం ట్రై మాత్రం చేయకండి దయచేసి, ఎందుకంటే ఈ ట్రైన్ ఇంజిన్ మధ్యలో ఉండడం వల్ల ఒకేసారి జబ్బమని లాగుతుంది. Chebrolu railway station, Tadepalligudem railway station నుంచి మన ట్రైన్ అయితే వచ్చింది, మళ్ళీ బయలుదేరిపోతుంది. ఎప్పుడు వచ్చిందో కూడా తెలియదు, నేనైతే పడుకుంటాను. తాడేపల్లిగూడెం తర్వాత మనం నిడదవోలు రైల్వే స్టేషన్ అయితే స్కిప్ చేస్తామండి, ఎందుకంటే చాలాసార్లు మీకు చూపించాను నిడదవోలు రైల్వే స్టేషన్. అందుకే ఇప్పుడు మీకు పసివేదల రైల్వే స్టేషన్ అయితే చూపిస్తున్నా. నిడదవోలు రైల్వే స్టేషన్ చూపించాను. ఇంకా మనకు అప్పుడు ఆపోజిట్లో వేరే ట్రైన్ ఏదో ఏదో రాబోతుంది, ఎందుకంటే దూరంగా సిగ్నల్ అయితే ఇచ్చాడు మనకి, వేరే ట్రైన్కి సిగ్నల్ ఇచ్చాడు. వేరే ట్రైన్ ఏదో రాబోతుంది, దానికి అది వెళ్ళిపోయిన తర్వాత మనది పంపిస్తాడేమో. లేదండి వెళ్ళిపోతుంది, రెండే ట్రాకులు కదా, మన కూడా వెళ్ళిపోతుంది. కొవ్వూరు రైల్వే స్టేషన్ వచ్చింది, మన ట్రైన్ బయలుదేరిపోయింది. నెక్స్ట్ మనం గోదావరి, గోదావరి తర్వాత మన రాజమండ్రి బేగా దిగిపోవాలి. గోదావరిలో మనకి ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడం వల్ల మొన్న శనివారానికి ముందు ఇద్దరైతే భవానీలు గల్లంతయ్యారు కదా, వాళ్ళు ఎక్కడ మన ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర అయితే వాళ్ళ బాడీ తేలాయంట. గోదావరి ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్నప్పుడు ఎవరు కూడా లోపలికి దిగకపోవడం మంచిదండి. అందుకనే పోలీసులు మనకి బ్యారికేడ్లు కూడా వేశారు, బ్యారికేడ్స్ కూడా వేశారు. పోలీసు వారి హెచ్చరిక బోర్డులో మనం పాటిస్తే కనుక మన ప్రాణాలకే మంచిది, వాళ్ళ ఉద్యోగాలకు కూడా అది మంచిదే. గోదావరి నదిలో స్నానాలు ఆఫ్ చేసిన తర్వాత అందరికీ డౌట్ వస్తుంది, ఎక్కడ స్నానాలు చేస్తున్నారు మరి మీరు అందరని. ఇదిగోండి మన శివలింగం ఉంది చూసారా, ఇదిగోండి భవానీలు భవానీలు భవానీలు.
అందరూ కూడా ఇక్కడ శివలింగం దగ్గర శివలింగం దగ్గర మాత్రం స్నానాలు చేస్తున్నారు. మనం మన గోదావరి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. చాలామంది ఈరోజు బయలుదేరుతారు. ఇంకా ఏ మనకి ఇక్కడ దీన్ని మొత్తం బాగు చేస్తున్నట్టుగా ఉన్నారండి. గోదావరి రైల్వే స్టేషన్ మళ్ళీ రీడెవలప్ చేస్తారేమో, చూడాలి మరి ఏం జరుగుద్దో.
స్టేషన్లోకి వెళ్ళి వస్తాడేమో.
లేదు లేదండి, వెళ్ళిపోద్ది. గోదావరి రైల్వే స్టేషన్ అంతకుముందు కోవిడ్ రానంతకు ముందు కూడా మన రాజమండ్రికి చాలా ట్రైన్లు గో గోదావరి రైల్వే స్టేషన్లో ఆగేవి. కోవిడ్ తర్వాత చాలా ట్రైన్స్ తీసిన తర్వాత కొద్దిగా ట్రైన్స్ మాత్రమే ఆగుతున్నాయి. మేము కార్ షెడ్లో ట్రైన్స్ చాలానే ఉన్నాయి. హే వందే భారత్, వందే భారత్, రాజమండ్రి వందే భారత్. మన మెమూ ట్రైన్ని ఇక్కడ తీసుకొచ్చి ఆపారండి. ఛా, అదేదో అక్కడ ఆపితే మెమూ ట్రైన్ చూసుకుంటాం కదా. రాజమండ్రికి ఏమున్నాయో ట్రైన్లన్నీ. జై భవానీ. ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్కి వెళ్తుందండి మన ట్రైన్ ఇప్పుడు. అక్కడ స్టేషన్లోకి ఎంటర్ అయ్యే ముందు అక్కడ ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్ అని వేసారు. ఇదిగోండి, అందుకే మన ట్రాక్ కూడా ట్రాక్ చేంజ్ అవుతుంది చూడండి. భవిష్యత్తులో ఇదంతా కూడా మనకి మెమో కార్ షెడ్ కాకుండా మన మెయిన్ ట్రైన్స్ మెయింటెనెన్స్ చేసే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. చూద్దాం మరి ఏం చేస్తారు. రాజమండ్రి మెమో కార్ షెడ్ ఆయన కోసం మన ట్రైన్ ఆపారు. అంతకుముందు మనకి మొత్తం తుప్పలు తుప్పలతో ఉండేది. ఇప్పుడు చూడండి ఇది ఎంత బాగా కనబడుతుంది అంటే ఫోర్ కేలో కనబడుతుందండి. చాలా బాగుంది. ట్రాక్ చేంజ్ అయ్యిందో, ఇక ట్రాక్ చేంజ్ అయ్యింది. మనం ఈ చివరికి వచ్చేసాం ట్రాక్ చేంజ్ చేసుకొని. ఇప్పుడు మనం డైరెక్ట్గా నాలుగో నెంబర్కి వెళ్ళిపోతున్నాం. మనం ఎలా ట్రాక్ చేంజ్ చేసుకుంటే కనుక ఐదుకి వెళ్తాం, కానీ ఇప్పుడు మనం నాలుగుకి వెళ్తున్నాం.
మనకి మొత్తం ఆరో నెంబర్ ప్లాట్ఫామ్ కూడా వేసే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ నేను చాలాసార్లు సందర్భాలు చెప్పాను కదా. అదే మనకి డిపిఆర్ కూడా రెడీ అవ్వలేదు ఇంకా. రెండు వందల డెబ్బై ఒకటి కోట్లతో మన రాజమండ్రి రైల్వే స్టేషన్ రీ రీడెవలప్ చేయాలని చెప్పి చూస్తున్నారు. దాంట్లో ఆరో నెంబర్ ప్లాట్ఫామ్ కూడా ఎక్సెస్గా ఇంకొక ప్లాట్ఫామ్స్ కూడా వేసే అవకాశాలు ఉన్నాయి. ఇదంతా కూడా మనకి రేపు నుంచి ఏమవుతుందంటే పిట్ లైన్స్ యార్డ్ కింద అవుద్ది. మనకి రాజమండ్రికి లాంగ్ డిస్టెన్స్ ట్రైన్లు ఏమైనా వేస్తే కనుక ఇవన్నీ ఇక్కడ పార్క్ చేసుకుంటారు పార్కింగ్ కింద. రాజమండ్రి రాజమండ్రి రాజమండ్రి, మా ఊరు రాజమండ్రి.
From Vijayawada, Rajahmundry, Rajahmundry, Vijayawada passenger is arriving shortly on platform number four.
మనకి ఇక్కడ ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్ వచ్చింది కదా, అక్కడ ఎదరగా మనకి ఒక దిక్కున సిగ్నల్ మీద ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్ అని ఉంది. ఇది ఫోర్కి వచ్చింది. పైకి వెళ్తే బాగుండు. మనకి రీడెవలప్మెంట్ అంతా కూడా ఇక్కడే జరుగుద్దండి. ఇదిగోండి ఇప్పుడు మనం చూస్తున్న ఆ రైల్వే స్టేషన్ బాగా రీడెవలప్ చేస్తారు. ఆపేయండి ఆపేయండి ఆపేయండి. ఇక్కడ ఈ వీడియో చూసారు కదా, ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇప్పటిదాకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే కనుక please do subscribe. Thank you for watching. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్, జై భవానీ.